హలో,
సార్ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
సార్ మీ వీడియో చూశాను, చూసి మీకు ఫోన్ చేశాను.
మంది షట్చక్ర ఆకర్షణ క్రియ అని చెప్పి హెల్త్ ఇంప్రూవ్ చేసుకునేటట్టుగా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. దానికి మీ వివరాలు తెలిస్తే అది మీకు ఉపయోగపడుతుందా లేదా అని మేము చెప్తాం.
Professionally doctor.
Okay, professional డాక్టరా?
అవునండి, allopathic
Allopathy.
and some extent homeopathy,
Okay
some extent Ayurveda.
okay
అంటే నేను మీ మెసేజ్ చూశాను, మీ యాటిట్యూడ్ అన్న వీడియో చూసి, అంటే పూర్తిగా చూసిన తర్వాత ఒకసారి మీతో మాట్లాడితే బాగుంటుంది కదా అని చేశాను.
okay sir, ఓకేనండి, ఓకే. ఇది మామూలుగా మనం ఇదేంటంటే kriya yoga అనేది మీకు తెలిసే ఉంటుంది. kriya yoga అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నుండి ఒక kriya yoga అనేటటువంటి ఒక సాధన అనేది ఎప్పటి నుండో మనం వింటూ ఉంటాం.
అవునండి.
అలోపతి అనేది, హోమియోపతి అనేది ఒకటి వైద్య విధానాలు, ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఈ వైద్య ఆయుర్వేదమైనా సరే రోగి యొక్క లక్షణాలు, రోగం యొక్క లక్షణాలను బేస్ చేసుకుని మందిస్తారు.
అవునండి. అవును.
రోగం కారణాన్ని పట్టుకొని ఆ రోగి కారణాన్ని రాకుండా చేసుకునే విధంగా ఒక జీవన విధానం గనక మనిషికి ఉంటే అప్పుడు ఈ సమస్యలు ఏవి ఉండవనే ఉద్దేశంతో మనం కొన్ని వేల సంవత్సరాల క్రితమే క్రియాయోగం అనేటటువంటి సైన్స్ ఒకటి డెవలప్ అయింది. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా హెర్బల్స్, ఈ ప్రకృతి వైద్యం, తర్వాత ప్రకృతి వైద్యం ప్రకృతి మీద ఆధారపడి రోగ లక్షణాలని నయం చేసుకునే రోగాలను నయం చేసుకునే విధానాలు వచ్చినాయి. తర్వాత ఇక మూలికలు, మూలికా వైద్యం అని, హెర్బల్, ఆయుర్వేదం అవి వచ్చాయి. తర్వాత హోమియోపతి, తర్వాత ఇప్పుడు మనం కెమికల్స్తో రోగ లక్షణాలను తగ్గించుకునే ప్రయత్నం అలోపతి ద్వారా చేస్తున్నాం. కానీ ఒకటి నేను అడుగుతాను మిమ్మల్ని, ఏ మందైనా సరే, ఏ మెడిసిన్ అయినా సరే రోగాన్ని తగ్గించగలదు కానీ మనిషిలో ఉండే శక్తిని పెంచగలుగుతుందా?
సో ఇప్పుడు మామూలుగా విషయం ఏంటంటే, జీవం ఉన్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత తన జీవశక్తిని కోల్పోతుంది ఏ జీవి అయినా.
అయితే ఋషులు కొంతమంది ఉన్నారు, పూర్వం ఋషులు వాళ్ళు వాళ్ళ లైఫ్ ఫోర్స్ని, ప్రాణశక్తిని చక్కగా మెయింటైన్ చేసుకొని ఎక్కువ ఆయుష్తో ఉన్నవాళ్ళు ఉన్నారు.
మేబీ ఉండొచ్చు.
ఎక్కువ ఈ రోజుకి కూడా ప్రాణశక్తిని పెంచుకుని నూట ఇరవై ఏళ్ళు బతికిన వాళ్ళు ఉంటున్నారు. మంచిగా యోగా ఇట్లాంటి అనుష్ఠానం చేస్తూ ఎక్కువ సంవత్సరాలు బతుకుతున్న వాళ్ళు ఉన్నారు కదా.
అవునండి. అవును.
ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనకు కొన్ని ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి. ఈ ఎనర్జీ సెంటర్స్కి ఒక వెదర్ కావాలి, ఒక వాతావరణం కావాలి. ఆ వాతావరణానికి గనక మనం ఇస్తే ఆ ఎనర్జీ మన శరీరానికి వచ్చే రుగ్మతలు కావచ్చు, ఏ రుగ్మతలనైనా సరే అది ఎదిరించగలుగుతుంది.
అవునండి.
మనం ఏం చేస్తామంటే ఆ ఎనర్జీకి సరైనటువంటి వాతావరణం ఇవ్వకపోయేసరికి ఆ ఎనర్జీ మనకు కలిగే రుగ్మతలను ఎదిరించలేక బలహీనంగా ఉంటుంది. ఇంకా ఆ సమయంలో మనం ఇంక చేసేది లేక బయట మందుల్ని తీసుకొని తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అవునండి. అవును.
సో ఈ ఈ స్థితి ఎక్కువ కాలం ఉండకూడదు. ఆ మనిషి బయట దాని మీద ఆధారపడడం ఏదైతే ప్రమాదవశాత్తు ఆధారపడితే ఓకే, అంటే దాని మీద ఆధారపడకూడదని నేను అన్ను.
అదే అండి.
ఎప్పుడు కూడా మెడిసిన్స్ తీసుకోకూడదు, అల్లోపతి ఇవేం తీసుకోకూడదని నేను అన్ను. ప్రమాదవశాత్తు మనం వాటి మీద ఆధారపడాలి. కానీ అదే జీవన విధానంగా ఉందనుకోండి, అది ప్రమాదం కదా.
అవునవును.
ఇప్పుడు ఆయుర్వేదం మందులైనా సరే ఎంత గొప్పవైనా సరే దా వాటిని ఆహారంగా తీసుకోలేడు కదా మనిషి.
కాదండి. అవునండి.
నేను చాలా మంది ఇళ్లలో చూసి ఆయుర్వేద మందులు అలా పెట్టుకొని ఉంటారు, రకరకాలైనటువంటి మూలికలు, భోజనానికి ముందని, భోజనానికి తర్వాతని, పరగడుపునని.
<chuckles>
అట్లాంటి వాతావరణం ఇప్పుడు అల్లోపతి మందులను కూడా అలానే పెట్టుకొని తింటున్నారు ఇప్పుడు.
అవును అవును.
నేను అనేది అది, ఇట్లా జీవన విధానం అనేది ఇలా ఉండకూడదు కదా. ఏదైనా ప్రమాదవశాత్తు ఒక జ్వరం వచ్చింది, ఆ మందు వేసుకుంటాం, తగ్గిపోవాలి. తర్వాత తర్వాత న్యాచురల్గా మన లోపల ఉండే రెసిస్టెన్స్ని పెంచుకునే ప్రయత్నం చెయ్యాలి. సో మనం మనం ఈ క్రియాయోగాన్ని అందించడం ద్వారా మనిషికి ఆ విధమైనటువంటి స్పృహ కలుగుతుంది.
మీరు చెప్తున్నారు కదా.
లేదు, నన్ను నేను శక్తివంతం చేసుకోవాలి, వాటి మీద ఆధారపడకుండా నన్ను నేను ఆరోగ్యవంతుడిగా చేసుకోవాలి అనేటటువంటి ఒక మోటివేషన్ ఈ క్రియాయోగ ద్వారా అందించవచ్చు.
అలాగే. ఎంత తీసుకుంటారండి?
అలాగే చిన్న చిన్న రుగ్మతల నుండి బయటపడవచ్చు.
సరే సార్, అలాగే అండి.
మీకు వివరాలన్నీ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాను. ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్తే.